హాయ్ అండి, నేను మీ హేమంత్. అందరూ ఎలా ఉన్నారు? ప్రజెంట్ నేను చౌడేపల్లి మండలంలో ఉన్న మోహన్ రెడ్డి agribusiness దగ్గరికి వచ్చామండి. ఇక్కడ చాలా రకాలైన మొక్కలు ఉన్నాయి. మీరు చూస్తే ఇక్కడ టమాటో, మిర్చి, తర్వాత కీరదోస, పుచ్చకాయ అన్నీ ఉన్నాయండి. లోపల ఏ ఏ మొక్కలు ఉన్నాయో రండి తెలుసుకుందాం. అన్న వాళ్ళ కొత్త నర్సరీ దగ్గరికి వచ్చాము. అన్న మాటల్లోనే అడిగి ఏమేమి ఉన్నాయో తెలుసుకుందాం రండి. అన్న, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు మోహన్ రెడ్డి, చౌడేపల్లి మండలము.
అవును.
నేను గత 20 సంవత్సరాలుగా ఈ పాలీ హౌస్లోనే నర్సరీ చేసే విధానాన్ని అవలంబిస్తున్నాను. ఇప్పుడు ప్రజెంట్ పుంగనూరు దగ్గర కూడా కొత్తగా ఒక నర్సరీ స్టార్ట్ చేయడం జరిగింది.
అన్న, మీరు ఇది ఎలా స్టార్ట్ చేశారన్న?
నేను 20 సంవత్సరాలకు ముందర పూర్తిగా నర్సరీ అనేది ఇక్కడ ఎక్కడా ఉండేది కాదు. కోలారు, మాలూరు అట్లా కర్ణాటకలోని కొన్ని ప్రాంతాల్లో చూస్తే అక్కడ రైతులు అవలంబించే విధానాన్ని కొత్తగా చేపట్టినారు. అప్పట్లోనే నేను మన ప్రాంతానికి తీసుకురావడం జరిగింది.
దీనికి ఖర్చు ఎంత ఎలా వస్తుందన్న? మీకు ఏమైనా గవర్నమెంట్ నుంచి సబ్సిడీ ఏమైనా వస్తాయా, లేదా మీ ఖర్చు అంతా మీరే భరించుకోవాలా?
లేదండి, ఇదైతే నర్సరీ చేసుకోవడానికి అయితే గవర్నమెంట్ ఎటువంటి సబ్సిడీను లేదు, మేమే సొంతంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో నర్సరీలో మెయిన్ కాన్సెప్ట్ ఏమంటే పాలీ హౌస్లో అయితే నార్లు బాగా రోగరహితంగా రావడము జరుగుతూ ఉంటుంది. దానివల్ల ఈ పాలీ హౌస్లోనే నర్సరీ చేసేదానికి మేము చాలా ముందుకు వెళ్తా ఉన్నాం.
ఈ మొక్కలు అన్ని మీరు ఎక్కడి నుంచి ఇంపోర్ట్ చేసుకుంటారన్న?
మొక్కలు అంటే మెయిన్ ఏమంటే దీనికి కావాల్సిన కోకోపీటు ఇది కొంచెం చింతామణి ఆ ఏరియా నుంచి వస్తుంది. అది కాకుండా సీడ్ అయితే మదనపల్లిలో భవానీ వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవడం జరుగుతుంది. ఇంకా ట్రేస్ ఇవన్నీ కూడా చుట్టుపక్కల కొన్ని ట్రేల్ ఫ్యాక్టరీలు ఉన్నాయి, వాళ్ళ దగ్గర తీసుకొని అన్నిటిని సేకరించి మనం ఇక్కడున్న కూలీలని సేకరించుకొని వాళ్ళ చోట చేయడం జరుగుతూ ఉంటుంది.
దీనికి మొత్తం ఎంత ఖర్చు వస్తుందన్న ఒక పాలీ హౌస్ వేయాలంటే?
ఒక పాలీ హౌస్ వేయడానికి దాదాపు ఒక 40 లక్షల రూపాయల వరకు ఖర్చు వస్తుంది. ఇంకా ఆ తర్వాత వ్యాపారం మొదలు పెట్టాలంటే ఒక 15 నుంచి 20 లక్షల రూపాయల వరకు కూడా నార్లు పెంచడానికి ఖర్చు వస్తుంది ఒక బ్యాచ్.
దీనికి వాటర్ అంతా మీరు బోర్ వేసుకుంటారా లేకపోతే ట్యాంకుల ద్వారా తొలిపించుకొని ఇక్కడ లోపల వేస్తారా?
లేదండి, ఇందులో అయితే ప్రజెంట్ అయితే మనకే సొంతంగా బోర్ ఉంది, దానివల్ల బోర్ నీళ్ళే అదే వాడుకుంటాను.
సరే అన్న, ఒకసారి లోపలికి వెళ్ళి ఏమేమి ఉన్నాయి చూద్దాం రండి.
Okay, thank you.
ఇవి ఏ మొక్కలన్నా?
ఇవి వంకాయ లలిత అనేసి ఈస్ట్ వెస్ట్ కంపెనీ నుంచి లలిత అనే మొక్కలు ఇవి. ఈ ప్రాంతంలో ఇప్పుడు ఆఫ్ సీజనల్ గా అంటే సీజనల్ గా ఏమైంది అంటే టమాటో సీజన్ కంప్లీట్ అయిపోయింది. సో తర్వాత ఏమైతుందంటే ఇప్పుడు రైతులు మళ్ళీ కొత్తగా పంటలు వేయడానికి ఆఫ్ సీజన్ లో మన ప్రాంతంలో ఎక్కువగా వంకాయ, అందులో ఇది ఈస్ట్ వెస్ట్ లలిత కానీ లేదంటే కాలీఫ్లవర్, ఇందులో ధవల్ అనేది ఈస్ట్ వెస్ట్ కంపెనీ నుంచి ధవలు ఇలాంటి రకాలు పోతూ ఉంటాయి. అది కాకుండా కొద్ది కొద్దిగా రైతులు మిరప, ఇతరత్ర రకాలు నాటుతూ ఉంటారు. సో ఆఫ్ సీజనల్గా మేము కొద్ది కొద్దిగా ఇలాంటి రకాలని పెంచుతుంటామండి.
దీంట్లో నష్ట లాభాలు ఎలా ఉంటాయి అన్న? లాభాలు నష్టాలు ఎలా ఉంటాయి?
నష్టాలు అంటే రైతుకి నమ్మకమైన నాణ్యమైన నారు గత 20 ఏళ్ళుగా ఇస్తున్నాం కాబట్టి మాకు ఒక నమ్మకం ఏమంటే మా దగ్గర రైతులు ఖచ్చితంగా క్వాలిటీ ఉంటుందనే ఉద్దేశంతో ఎక్కడ ఎన్ని నర్సరీలు ఉన్నా కూడా మా దగ్గరికి రావడం జరుగుతుంది. సో నష్టం అనేది కూడా ఒక్కోసారి అధికంగా వర్షాలు పడి లేదు నీళ్లు రైతులకు లేకపోవడం వల్ల కూడా మేము అంచనాకు మించి నార్లు ఉత్పత్తి చేసింటే పెంచిన ఒక 25 నుంచి 30 రోజుల లోపల ఇది ఖచ్చితంగా సేల్ చేయడం జరుగుతుంది. అలాంటి పక్షంలో పోలేని పక్షంలో ఖచ్చితంగా మొత్తం పూర్తిగా బయటపడేయాల్సి వస్తుంది. అలాంటప్పుడు నష్టం అనేది ఒక్కోసారి వస్తూ ఉంటుంది. దాన్ని కూడా కొంచెం స్పోర్టివ్గా తీసుకొని చేస్తుంటాం కాబట్టి మాకు పెద్దగా కష్టం అనిపించట్లేదు.
దీనికి కూలీ ఖర్చు ఇవన్నీ కూడా ఎంత అవుతాయి? లేబర్, డైలీ లేబర్,
విత్తనాలు వేయడానికి కూలీలతో బాగానే ఖర్చు ఉంటుంది. రోజు మాకు ఒక్కొక్క నర్సరీలో 10 నుంచి 12 మంది వరకు కూలీలు సీజనల్గా ఉంటారు. ఇప్పుడైతే కొద్దిగా తగ్గించి తక్కువ వేస్తాం కాబట్టి కూలీల ఖర్చు కూడా తక్కువే ఉంటుంది.
ఇంకా ఏమేమి మొక్కలు ఉన్నాయన్న ఒకసారి చూపించండి.
ఇవి కాకుండా కాలీఫ్లవర్ ఇది వచ్చి వంకాయ, ఈస్ట్ వెస్ట్ కంపెనీదే.
ఓకే,
ఇది కూడా మిరప, ఈస్ట్ వెస్ట్ కంపెనీ ధూమ్ అనేది ఒక రకము. అది కాకుండా ఇది వచ్చి ధవల్, కాలీఫ్లవర్లో ధవల్ అనేది ఈస్ట్ వెస్ట్. మాకు మొత్తం పాలి హౌస్లు ఇలాంటివి 4 ఉన్నాయి.
ఎక్కడెక్కడ ఉన్నాయి?
ఒకటి చౌడేపల్లి, 2 పుంగనూరు, 3 పలమనేరు దగ్గర కల్లుపల్లి దగ్గర, 4 రాయలపేట అందులో ఉన్నాయి. ఈ నాలుగింట్లోన సీజనల్గా చుట్టుపక్కల రైతులకి ఏవేవి కావాలో తెలుసుకొని మంచి రకాలని ఎన్నుకొని సీడు, నాణ్యమైన ఎరువు, అలాగే విత్తనాలు ఇవన్నీ సేకరించి ఇచ్చేదానికి మేము మా వంతు ప్రయత్నం చేస్తుంటాం.
ఇలాగే ఫ్యూచర్లో మీలాగే ఎవరైనా పెట్టాలనుకుంటే మీరు వాళ్ళకి ఏమని సలహా ఇస్తారో చెప్పండి.
అంటే మన ప్రాంతంలో చేసే రైతులు వాళ్ళ ఆసక్తిని గమనించుకొని మనం ఇలాంటి పాలి హౌసులు కానీ, నర్సరీలు కానీ, షెడ్ నెట్లు కానీ ఏర్పాటు చేసుకోవడం ముఖ్యం. ఎందుకంటే నర్సరీ వ్యాపారం అనేది ఖర్చుతో కూడుకున్నది. ఇలాంటిది రైతుల మెయిన్ నమ్మకం అనేది కావాలా. అదేవిధంగా చుట్టుపక్కల ప్రాంతాల రైతులు పంటలు ఏ ఏ పంటలు పండిస్తున్నారో కనుక్కొని మరీ చేయడం ముఖ్యం. దాన్ని అనుసరించి ముందుకు పోవాలి.
సో చూశారు కదా, ఇది అన్న ఇది 20 ఏళ్ళ నుంచి పాలి హౌస్ వేసి ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల్లో రైతులందరికీ మంచి విత్తనాలు అందిస్తున్నారు. సో మీకు కూడా ఎవరన్నా ఇలా కావాలంటే అన్న వచ్చి ఒకసారి కన్సల్ట్ అవ్వండి. అన్న మీకు మంచి సలహాలు ఇస్తారు. అన్న ద్వారా మీరు వెళ్తే ఇంకా మంచిగా మీ లాభాలు ఉంటాయని నేను.